ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. ఈరోజు మా మార్కెట్లో వచ్చేసి కాలీఫ్లవర్ 150 రూపాయలు అమ్మడం జరిగింది. పచ్చిమిర్చి వచ్చేసి 12 రూపాయలు కిలో అమ్మడం జరిగింది. టమాటా బాక్స్ వచ్చేసి 350 నుంచి 400 వరకు అమ్మడం జరిగింది. కాకరకాయలు, బీరకాయలు వచ్చేసి కాకరకాయలు ఏమో 20 రూపాయలు జరిగింది. బీరకాయలు వచ్చేసి 35 రూపాయలు జరిగింది. ఆలు వచ్చేసి 36 రూపాయలు జరిగింది. వంకాయలు వచ్చేసి సంచి వచ్చేసి 200 రూపాయలు జరిగింది. బెండకాయలు వచ్చేసి కిలో 18 రూపాయలు జరిగింది. చోళకాయలు వచ్చేసి 16 రూపాయలు అమ్మడం జరిగింది మా మార్కెట్లో ఇవాళ. క్యారెట్ వచ్చి 70 రూపాయలు జరిగింది. ముల్లంగి వచ్చేసి 35 రూపాయలు జరిగింది మార్కెట్ ఇవాళ. చూడండి,
ఏమను
ఫ్లవర్ 160 రూపాయలు చూడు సంచి.
సరుకు మాత్రం సూపర్ అండి. ఫ్లవరు, కాలీఫ్లవరు చూడండి.
ఫ్లవర్ 160 రూపాయలు చూడు.
మిర్చి అయితే 12 రూపాయల దాకా అమ్మడం జరిగింది.
ఇవేనా?
అవి కాదా 12 రూపాయలు అవి.
కొద్ది కాస్త నిన్నటికి ఈ రోజుకు 2 రూపాయలు పెరగడం జరిగింది. చూడండి మిర్చి చూడండి ఒకసారి ఎంత క్వాలిటీగా ఉన్నాయో చూడండి ఒకసారి.
యాభై మైస్ యాభై ఇవి యాభై పైసా.
దయచేసి ప్రతి ఒక్కరూ నా విన్నపం, మిర్చి రైతులు మాత్రం డోకా పడద్దండి, రేట్ అయితే వస్తుంది.
ఈ లాట్ ఆ లాట్ 12 అంట, ఈ లాట్ 10 అంట. 12 రూపాయలు అవి, ఇవైతే 10 రూపాయలు.
ప్రతి ఒక్కరూ డోకా పడద్దండి. టమోటా కూడా డిసెంబర్ నెల దాటాక రైజ్ అవుతుందండి. టమోటా కూడా ఆలోచన చేయొద్దండి రైతు సోదరులకు.
అవి 12 రూపాయలు,
కానీ మందులు మాత్రం మంచిగా కొట్టుకొని
ఇదంతా
10 రూపాయలు.
న్యాచురల్ మందులు వాడండి, అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. దయచేసి అవన్నీ చేయండి. చూడండి మిర్చి చూడండి ఎంత క్వాలిటీ ఉందో. ఈ మిర్చి ఇవాళ మా మార్కెట్లో 12 రూపాయలు అమ్మడం జరిగింది.
ఏం తిరగనే కాయలు, తలకాయ ఎరగని. ఈ కాయలు నువ్వు పేరు పెట్టుకుని నువ్వు
ఏనా కిలేదను
ప్లీజ్ ఫాలో చేయండి మా వీడియో, మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము.
మామూలు దిశపరుకుతారు.
అమ్మ రేటు ఉన్నప్పుడుగా చేసినారు కదనా.
ప్లీజ్ ఫాలో చేయండి. భరత్ కుమార్, SRSP vegetable. ఎవరైనా కాంటాక్ట్
సరేనా
చెట్లు పెరికెత్తామన్నట్లు దిశ పెరికింటారు అట్లా.
కావాలన్నప్పుడు నా నంబర్ 8074311244.
సరేను.
Okay, thank you so much.
ఎన్ని 10 కేలు 15 కేలు వస్తుంది అంతే.
అయితే మళ్ళీ పట్టు చాలేనా?
20 కేలు వేసుకో.
ఏమి ఉన్నాయి అసలు వ్యాపారాలు? ఆయన వచ్చి ఆయన ఒక 10 ఇస్తుండే, నేను ఒక నేను దానికి
15 కేజీలు పట్టు, 14 కేజీలు చాలా, ఒక కేజీ వచ్చా పట్టు.
ఫుల్ సర్వీస్ చేసి పెట్టినట్టుంది మీ అమ్మ నీకు.
సరిపోయిందన్న
తీసుకో పట్టు, తీసుకో.
పగిర్రాయి ఊర్లోనా? పగిర్రాయి ఊర్లోనా?
ఊర్లోనే
రోడ్డుకి లేదు కదా, రోడ్డుకి లేదు కదా.
ఏ వచ్చిటియా నా?
నేనేంటికి రాలేదు, నేను మాటలు వచ్చున్నాను నేను.
మళ్ళీ నాకు అమ్మని చూసింటావే.
మీ అమ్మ నేను తెలుసు నాకు.
సంచి తెచ్చుకోలే, అట్లా ఉండ, లేదంటే అయిపోతాయి మళ్ళా.
ఫ్లవర్ ఎద్దా
ఇంకా ఆచారం వచ్చి.
ఏమో చూస్తాను, 150కి ఇస్తానంటే వస్తా,
కే మరి
వస్తా, ఇది మరేసి వస్తాను, వస్తా
తీసపా. ఇంకా దాని ఏం బరువు ఉంటుంది అదేమన్నా?
వస్తానండి. ఏ వస్తా
అట్ట కాదు, ఒకటి పరి ఎత్తుకోము. అదేమి ఇంకా 30 కిలో మోయలేవా?
ఎట్లున్నాయో అని నాకు అర్థం కాకపోతుంది. దాని నుంచి వచ్చి చూసుకుందామని నేను కన్నా
ఎవరు బాగానే లేరని.
బాగానే తీసుకుంటే అయిపోయా.
సన్నాలు ఉన్నాయి అని కింద ఉన్నాగో.
కిందించిట్లా చూడు.
ఇప్పుడు చూడు గడ్డ అగో అంత ఉందంత.
ఏమి ఇంకా ఊరుతాయి నీకు చలికాలం ఊరుతాయా?
యా
ఆ పిల్లోడు ఎంతలా ఉన్నాడు, తగ్గిపోయినాడు ఆ పిల్లోడు.
అవునవును. ఏమో ముందు కొత్త నా తప్పులో గాడి.
మళ్ళీ ఏముంది దొరుకుతానంటావు?